పడిపోతా పడిపోతా. హాయ్ జానీ, చిక్ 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 జానీ. చీ చీ చీ. పడిపోతా పడిపోతా. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్ప, హాయ్ హాయ్. కంపు కంపు కంపు. జే తీసేయకూడదు, అది తాడెప్పకూడదమ్మా, తాడెప్పకూడదు, తాడు ఇప్పకూడదు. పెయ్య వెళ్ళిపోద్ది, అలాగనా? పెయ్య వెళ్ళిపోద్ది, అమ్మ దగ్గరికి వెళ్ళిపోద్ది పెయ్య. హాయ్ జానీ పిల్లి జానీ. బొంబమ్మ బొంబో అక్కడున్నాయి. కరిసేద్ది. హాయ్ అదే తీ ఒగ్గో జానీ. ముట్టకూడదు. జానీ గారు వెళ్ళిపోతుండే, జానీ గారు వెళ్ళిపోతుండే, జానీ గారు వెళ్ళిపోతుండే. జానీ దారా. చిక్ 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 Johnny. Tick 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 tick.
అలాగంతే కరిసేడమ్మా. వద్దు బ్లాక్ గడిని వద్దు వద్దు ముట్టుకో. బ్లాక్ గడికి బాగోలేదు, బ్లాక్ గడికి బాగోలేదు, బాగోలేదు. దా జానీ జానీ ఎస్ పాపా. తన్వి కరిసేద్దమ్మా, అలా చెయ్యకూడదు. బొంబు బొంబు పట్టు, బొంబు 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 వెళ్ళిపోతుందన్నట. బొంబు ఏది? బొంబు బొంబు. జానీ కరిసేకమ్మా, జానీ రావాలి రావాలి రావాలి. పడుకుని పోయాడు జానీ గారు, పడుకుని పోయాడు. అదిగో అమ్మా, అందుకే పట్టుకోకూడదు, పట్టుకోకూడదు, పట్టుకోకూడదురా. జానీ గడికి చైన్ వేద్దాం, చైన్ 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 వేద్దాం, చైన్ వేద్దాం. బొంబు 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 ఏది? బొంబు ఎక్కడుంది? ఎక్కడుంది బొంబు? చూపించి, ఎక్కడుంది బొంబు? చీ చీ చీ. చేస్తున్నారా పండు? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చీ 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 చీ. ఏం చేస్తున్నారా పండు? ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నావు? ఇదిగో జానీ, జానీ, జానీ గాడు వెళ్ళిపోయాడు. నల్జిలా, వేర్ are you going అనమ్మా. జానీ గాడు ఏదో పెద్దది పట్టుకొని వచ్చాడు రా. ఇదిగో పెద్దది ఏదో పట్టుకొని వచ్చాడు. తింతండ, అగో అక్కడ తింతండ. పండు తల్లి ఏం చేస్తుంది? పండు తల్లి ఏం చేస్తున్నావు? అబ్బా, బొంబే బొంబు, ఆవు ఆవు, బొంబే, చీ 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 చీ. ఇసుక అలాగ వేసుకోకూడదమ్మా. ఇసుక ఇసుక వేసుకోకూడదు. బొంబు చీ, నా దగ్గర వేస్తావా? చ చ చ చ చ చ చీ చీ. ఇసుకతో అలాగ ఆడకూడదు. ఇక్కడే అందులో వెయ్యి, వాటర్లో వెయ్యి, వాటర్ అందులో వెయ్యి, అందులో వెయ్యి, వాటర్లో వెయ్యి.